హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ Sunday special egg fried rice చేస్తున్నాను అమ్మా. ఈవేళ పని కట్టుకుని చేయమన్నాడు మా మనవడు. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి మీకు అందంగా చూపిస్తాను వివరంగా. తర్వాత చికెన్ బోన్లెస్ కర్రీ అమ్మా, బటర్ వేసి రండి, మీకు చక్కగా అర్థమయ్యేలాగా వండి మీకు చూపిస్తాను. ఓకేనమ్మా, రండి. ఇదిగో మేము తెచ్చుకుంటా కిలో తెచ్చుకున్నాం. అందులోకి మనం అరకిలో తీసుకున్నాం. అరకిలో బోన్లెస్ కర్రీ. ఇది శుభ్రంగా సాల్ట్ పెట్టి కడుక్కుని ఒక గంట ఇలాగ సాల్ట్ నీళ్ళలో నానబెట్టుకుంటే చక్కగా పొత్తులాగా వస్తుంది అన్నమాట. చాలా బాగుంటుంది. ఇందులోకి వేసి అన్నీ కూడా మీకు చూపిస్తాను. వేసేది ఏముండదు, మనం ఇందులో టమాటా, జీడిపప్పు, ఒక టమాటా, 2 పచ్చిమిరపకాయలు, జీడిపప్పు 4 బద్దలు పేస్ట్ ఇది. ఇదిగో బటర్, అమూల్ బటర్. ఓకేనమ్మా. అల్లం వెల్లుల్లి పేస్టు. ఇదిగో పెరుగు, కమ్మట పెరుగు వేసుకోవాలి, పుల్లగా ఉండకూడదు. కమ్మట పెరుగు ఇదిగో పని కట్టుకున్నట్టుగా తోడంటి పెట్టాను. 3 గంటలైంది తోడంటి పెట్టి. అమ్మ కమ్మట పెరుగు వేసుకోవాలి మనం. ఓకేనమ్మా. అది ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా ఎంత మామూలే, కొత్తిమీర అది. ఓకేనా. చక్కగా చూడండి, చేసుకోండి. అందంగా మీకు చూపిస్తా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ చూపించలేదు అనుకోకండి, ప్లేట్ అడ్డుగా ఉంది అక్కడ. ఇప్పుడు నేను ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇందులో వేసుకుంటాను. ఓకేనమ్మా. ఉల్లిపాయ కూడా ఎక్కువ పట్టదు, ఎందుకంటే టమాటా గ్రేవ్ ఉంది కాబట్టి అది. ఓకేనమ్మా. ఇదిగో ఉల్లిపాయ వేసుకుందాం. ఇది ఫ్రైడ్ రైస్లో చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. మీకు ఇది అయిన తర్వాత ఫ్రైడ్ రైస్ చూపిస్తాను. ఓకేనమ్మా. అది వీడియో కొంత పెద్దగా ఉంటుంది, ఓపికగా చూడండి. మరి అది తొందర తొందరగా చేసేసి తొందరగా ఉండకూడదు, మీకు అర్థమయ్యేలా నేను చేస్తున్నాను కాబట్టి అమ్మా. అది ఉల్లిపాయ ఇందులో వేసాను కాబట్టి పచ్చిమిరపకాయ ఇందులో ఉంది, ఇంకా పచ్చిమిరపకాయ ఇందులో అక్కర్లేదు. రెండే రెండు పచ్చిమిరపకాయలు, 8 జీడిపప్పు పలుకులు, ఒక్క టమాటా. అదిగో అమ్మా. ఓకే, చక్కగా ఇలా కోసుకోండి. ఆ ముడుసులు గట్టా ఉంటే తర్వాత మనం వండుకోవచ్చు. కిలో తెచ్చుకోండి, అందులో మనం ఒప్పుడుగా చక్కగా బోన్లెస్ ఏరుకోండి. సాల్ట్తో కడిగి ఒక్క గంట అయినా నానబెట్టుకుంటే స్మూత్గా వస్తుంది మనకి. ఓకేనమ్మా. ఇదిగో మన చికెన్ వేసుకుందాం. చాలా నీట్గా కడుక్కొని చికెను ఒక్క గంట అయినా సరే సాల్ట్ నీళ్ళు నానబెట్టుకుంటే ఈ చికెన్ అనేది మనకి చక్కగా స్మూత్నెస్ వస్తుంది అన్నమాట.
పిల్లల గురించి చెయ్యాలి, మీ గురించి చెయ్యాలి చూపించడానికి. అది మా కష్టాన్ని మీరు గుర్తించాలి చక్కగా. ఈ నానడం వల్ల చూడండి, అప్పుడే మీకు ఈ చికెన్ నానతో మీకు తెలిసిపోద్ది. ఈ టైప్లాగా వస్తుంది, ఇలాగా పొత్తులాగా. ఈ పచ్చంతా పోయిన తర్వాత మనం ఇవన్నీ వేసుకుందాం. హైలోనే పెట్టుకోండి, వాటర్ రాకూడదు చికెన్కి. వాటర్ వచ్చేస్తే మాంసం కూర టేస్ట్ కింద వస్తుంది. హైలో పెట్టుకోండి. అదిగో వాటర్ అనేది రాకూడదు, హైలోనే ఉంచండి. చూసారా అయిపోయింది. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం. సాల్ట్ నాని ఉన్నది కాబట్టి చికెను చూసుకుని వేసుకోండి సాల్ట్. అమ్మా సాల్ట్ అనేది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళకి. మనం స్పూన్లు 2 స్పూన్లు అని చెప్పకూడదు, చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. మరి మీరు ఎంత తింటారనేది మెజర్మెంట్, ఓకేనమ్మా? అది ఇదిగో దీంట్లో కారం ఎక్కువ పట్టదు. ఇదిగో ఒక స్పూన్ వేసాను అంతే. ధనియాల పౌడర్ వేస్తున్నాను. ధనియాల పౌడర్ స్పూన్ వేసాను. ఇది కమ్మదనంగానే ఉండాలి, బాగా ఘాటుగా ఉండకూడదు. బటర్ నాన్ కర్రీ అంటే కమ్మగా ఉండాలి అమ్మా. ఇదిగో గరం మసాలా. నాకు ఎప్పుడు జీరా పౌడర్ ఉంటుంది ఇంట్లో. ఇదిగో అదిగో చిటికుడు. ఒకసారి అబ్జర్వ్ చేయండి, చూడండి. అదిగో మీకు రెస్టారెంట్లో వండుకున్న స్టైల్లో వచ్చేస్తుంది అమ్మా. హైలోనే ఉంచండి, అస్సలు సిమ్లో పెట్టొద్దు, మూత పెట్టొద్దు. మూత పెడితే ఆవిరి వచ్చేస్తుంది. ఇదిగో ఇప్పుడు ఇదిగో అవన్నీ వేసుకున్న తర్వాత ఎక్కువ కూడా పట్టదు ఇందులో. స్పూనుడు చూసారా, ఇలా రావాలి.
దాచిన చెక్కలు, లవంగ మొగ్గలు, అమ్మ పలవాకులు ఇవన్నీ అవసరం లేదు. కాకపోతే వేస్తున్నారంటే వేయకూడదు, ఇలా సరిపోతుంది. ఇదిగో ఐలోనే ఉంది, చూసారా ఎలా వచ్చేసింది లుక్కు. అది ఇప్పుడు ఆయిల్ వచ్చేసిందా బయటికి. ఇప్పుడు మనం ఇదిగో ఒక్క టమాటా, ఇదిగో లుక్ చూసారా ఎలా వచ్చిందో, ఇలాగే రావాలి. ఇప్పుడు మనం ఈ పోసుకున్న తర్వాత ఒక్కొక్కప్పుడు వాటర్ పోసుకుందాం. వాటర్లో ఉడుకుతూ ఉంటే స్మూత్నెస్ వస్తుంది. కప్పుడు పోసుకున్నాను. మనకి ఇది లూజ్గానే ఉండాలి, ఫ్రైడ్ రైస్లో కలుపుకోవాలి కదా అది. ఇది ఒక ఉడుకు ఉడికిపోయిన తర్వాత మీకు బటర్ వేయడం చూపిస్తాను. ఓకేనమ్మా. ఇదిగో మిల్క్ క్రీమ్ అంటారు కదా, పెరుగు క్రీమ్ కూడాను. పెరుగు మీద మీగడ ఉంటుంది, కమ్మట పెరుగు మీగడ. ఇదిగో మిక్సీ పట్టుకోండి, మామూలుగా వేసుకోకూడదు బిళ్ళ కింద. ఇదిగో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఏమంటే మనం తిప్పుకోవాలి, అది తోడుకోకుండా. కంపల్సరీ మిక్సీ పట్టుకోండి. పెరుగు బిళ్ళలాగా మనం చికెన్ కర్రీలో వండుకున్నట్టు వేయకూడదు. ఓకేనమ్మా. అది మీకు ఆ ఫ్లేవర్ రావడానికే చిట్టుకుడు, ఇదిగో చిట్టుకుడు పంచదార, ఇదిగో చిట్టుకుడు అంతే. తేనె కూడా వేసుకోవచ్చు. మీకు రెస్టారెంట్ స్టైల్లో గుద్దుకుండా వచ్చేస్తుంది సేమ్, మనం వెనక్కి తిరిగి చూడక్కర్లేదు, అంతే. ఇలా రావాలి. ఇప్పుడు మనం ఇది ఒక పొంగు పొంగిన తర్వాత బటర్ వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. కొత్తిమీర చాలా రేట్లో ఉంది బంగారం. కొంచెం నీళ్ళు చుక్క ఇందులోనే పర్లేదు, పాడు చేయకుండా. ఇందులో మీరు ఎంత ఆయిల్ వేసినా కనపడదు, తర్వాత బయటకు వస్తుంది.
పోయి కొన్ని నీళ్ళు చుక్కలు అంతే చాలు, అంతే. సూపర్ అంటే సూపర్ ఉంటుంది కదా. ఓపికగా ట్రై చేసుకోవాలి, కంగారు తొక్కులు తొక్కకూడదు, చక్కగా చేసుకోవాలి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని దగ్గర పెట్టుకుని చేసుకోవాలిరా మనం. పిల్లల గురించి మనం చెయ్యాలి కంపల్సరీ. ఓకేనమ్మా. ఇదిగో దగ్గరికి వచ్చేస్తుందా. మనం దింపుకునే ముందు బటర్ వేసుకోవాలి అమ్మా. ఒక్క దెబ్బ ఇంకా తగులుతుంది అనగా. ఇదిగో ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత బటర్ వేసి చూపిస్తాను. అదిగో అమ్మ, ఇందులో ఫుడ్ కలర్లు గట్ట మనం వేసుకోక్కర్లేదు. కావాలంటే రెడ్ కలర్ వేసుకోండి, అవసరం లేదు. ఇదిగో చక్కగా నీచు వాసన అనేదే రాదు. మనం వేసిన పదార్థాలు అన్నిటికీ కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇదిగో బటర్ వేస్తున్నాను అమ్మా. ఇదిగో బటర్ అంటే ఏం కదమ్మా, ఎన్నపూస. కాకపోతే కొట్లో తెచ్చుకున్నందుకు బటర్ అంటున్నారు. అది ఇందులో ఎన్నపూస వేసుకుంటే చాలు, ఇంట్లో ఎన్నపూస వేసుకుంటే. ఓకేనమ్మా. ఉండు, ఎందుకు పాడు చేస్తాం. ఓకేనా? అదిగో బటర్ చికెన్ రెడీ. సూపర్ అంటే సూపర్ ఉంది. ఎలా వండుకోండి బంగారం. ఇప్పుడు మీకు ఫ్రైడ్ రైస్లోకి వచ్చేస్తాను. రెండు తొడతొక్కుడు అయిపోద్ది అనేసి ఈ కర్రీ తీసి పక్కన పెట్టేసాను అనుకో, మీకు అది చూపిస్తాను. కొంచెం వీడియో పెద్దదాన్ని కంగారు పడకుండా చక్కగా చూడండి. ఓకే, అయిపోయినట్టు ఇక్కడికి ఇది. ఇప్పుడు ఓకే అమ్మ, కర్రీ అయిపోయింది చక్కగా. ఇదిగో ఇప్పుడు మనం ఫ్రైడ్ రైస్లోకి వచ్చాం. అరకిలో బాస్మతి రైస్ అమ్మ, చక్కగా పదునుగా వార్చుకోండి. ఇగో మీకు అందరికీ తెలుసున్నదే, నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇదిగో చక్కగా క్యాప్సిన్, క్యారెట్, పచ్చిమిరపకాయలు, క్యాబేజీ అమ్మా, ఇది సోయా సాస్, గ్రీన్ చిల్లీ అమ్మా, ఇది కొద్దిగా ఎన్నిగారం కొద్దిగా. ఓకేనమ్మా. ఇదిగో జీడిపప్పు, కొద్దిగా మిరియాల పౌడరు, ఎల్లుల్లి చిన్నగా తెగ్గొట్టుకోండి. జీడిపప్పు పప్పులు అంటే ఇష్టం వీళ్ళకి, లేకపోతే చిన్న ముక్కల కింద తిరుసుకుని వేసుకుంటారు అందరూ. ఓకేనమ్మా. ఇప్పుడు ఇది ఇందులో మనం కోడిగుడ్డు కొట్టుకుందాం, ఇందులో వేపుకుందాం. ఆయిల్ పోస్తాను రెండిట్లో కూడా. చక్కగా 4 కోడిగుడ్లు వేసాను అరకిలోకి. మీరు తినాలనుకుంటే 4గానే ఉందిరా, 6 వేసుకోండి. నాకు కర్రీ ఉంది కాబట్టి 4 వేస్తున్నాను, లేకపోతే నేను కూడా 6 వేసేదాన్ని. ఏముంది, పిల్లలు తింటమే కదా కావాలి మనకి. ఎక్కువ ఆయిల్ పట్టేది ఫ్రైడ్ రైస్కి. ఓకేనమ్మా. అద్దుకో. ఇప్పుడు ఇదిగో ఇది ఇందులో వేస్తున్నాను గుడ్డుకి ఇది అంతే. ఎందుకంటే అందులో వేసి తీసేసుకోవచ్చు, నాకు అవకాశం ఉంది కాబట్టి చిన్న దాంట్లో వేసుకుని చేసుకుంటున్నాను. లేకపోతే ఇందులో గుడ్డు తీసేసుకుని పక్కన వేసుకుని ఇందులో వేసేసుకోవచ్చు, లేనోళ్ళు ఇబ్బంది పడకుండా.
ఫస్ట్ మనం వెల్లుల్లి వేసుకుందాం. ఇదిగో పెద్ద తీసుకున్న నప్పక. ఒక్కోటి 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 వేసుకుంటా వెళ్ళిపోదాం. వెల్లుల్లి కొంచెం వేగనివ్వండి, బాగుంటుంది. జీడిపప్పు కూడా వేగితే బాగుంటుంది. వెల్లుల్లి వేయగానే ఆ స్మెల్లే వేరేగా ఉంటుంది. ఇది ఒక్క దెబ్బ తగిలేక ఒక్కొక్కటి ఒక్కటి వేసుకుందాం. రైస్ ఉడికేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుని వార్చుకోండి, అప్పుడు పడద్ది దానికి. అమ్మా సాల్ట్ వేసుకోండి కొద్దిగా వార్చుకునేటప్పుడు. ఇదిగో అయిపోతుంది. క్యారెట్ వేసుకుందాం. మీకు చూపించాలని మా ఇంట్లో ఫ్యామిలీ ఫ్రెండ్స్కి సరిపోదు, ఈవేళ వచ్చాక మీకు చూపించడానికే ఇది అమ్మా. అది లేకపోతే నేను చెయ్యాలంటే 2 కిలోలు, 2 కిలోలు చేయాలి నేను మాకున్న జనానికి, నా చుట్టాలకని. మీకు చూపించడానికి అర్థం అవ్వడానికి అరకిలో పెట్టుకున్నాను చూపించడానికమ్మా. ఇదిగో బాగా రోస్ట్గా వేయకూడదు, చక్కగా సమానంగా వేగుతుందా. సాల్ట్ వేసుకుందాం. 2 స్పూన్లు వేసుకున్నాం సాల్ట్. మిరియాల పౌడరు, వైట్ మిరియాలు కూడా ఉంది వేసుకోవచ్చు. ఇది నల్ల మిరియాలు. అదిగో మీరు ఘాటు చూసుకుని వేసుకోండి. పిల్లలు అనుకో ఘాటు తగ్గించుకోండి. అదిగో చక్కగా ఇప్పుడు నేను ఐలో పెట్టాను. ఇప్పుడు మనం చిల్లీ సాస్, గ్రీన్ చిల్లీ, ఓకేనమ్మా. మనం ఇంట్లో చేసేసుకుంటున్నాం అనుకో, అవన్నీ సీసాలు బాటిల్ ఓపెన్ చేసేసి వేసేస్తాం. మరి మీకు అర్థమయ్యేలా మేము చూపించాలి కాబట్టి ప్రతిదీ కూడా కొలతల కింద పెట్టాలి, ఓకేనమ్మా. ఇప్పుడు మనం సోయా సాస్ వేస్తాం. అన్నీ చూశారు కదా, ఒక స్పూన్ కాడికి లెక్క అమ్మా. అదిగో ఇది ఇలా ఉడుకుతుందా. ఇప్పుడు మనం అదిగో మీకు ఇలా సింపుల్గా ఉంటుంది. ఒక గిన్నె అవుతుంది అనుకోకండి, చక్కగా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఇదిగో తక్కువ వేసుకోండి, అందులో ఉంటుంది కాబట్టి. ఏంటది మిరియాల పౌడర్. ఇందులో కూడా కొద్దిగా మనం సాల్ట్ వేసుకోవాలి.
ఒక్క దెబ్బ తగలనివ్వండి, అప్పుడు తిప్పుకుందాం. అప్పుడు ముక్కల్లాగా వస్తాయి, లేకపోతేని కోడిగుడ్డు పొరట్లాగా వచ్చేస్తాయి, రానివ్వండి ఇలాగా. ఇప్పుడు తర్వాత తిప్పుకుందాం. ఓకేనా? అది సిమ్లో పెట్టుకున్నాను అది. ఇప్పుడు దాంట్లో మనం రైస్ వేసుకుందాం. వేస్తున్నానమ్మా. ఇదిగో కంగారు పడకండి, వంటగదుల్లో కంగారుగానే ఉంటుంది. వీడియో తీయడం వేరు, చాలా కష్టం. మనం ఇంట్లో వండుకోవడం వేరు. ఓకేనమ్మా? అది మీ లక్షల్లో నచ్చేలాగా చేయాలంటే చాలా జాగ్రత్తగా చేయగల. చూడండి ఒకసారి, ఇది అయిపోయింది. ఇది చాలా వేడి మూకుళ్ళు కట్టాం కాబట్టి ఈ రోస్ట్ ఇలా సరిపోద్ది. అది ఈ వేడి ఉంటుంది కదా, బాగుంటుంది ఇలాగా. ఇప్పుడు దాంట్లో పోసుకుందాం. ఇప్పుడు ఇదిగో ఐలో పెట్టుకోండి, పర్లేదు, దగ్గరే ఉంటారు కాబట్టి ఐలో పెట్టుకోండి. ఓకేనమ్మ, తిప్పుకున్నాం కదా. ఇదిగో అదిగో చాలా ఎండగా ఉంది కిచెన్లో. ఇదిగో ఇప్పుడు చిన్న మిస్టేక్ కాకండి అమ్మా, ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి, పిల్లలకు కూడా సూపర్ ఉంటుంది. ఒక్క స్పూన్ ఓకే చాలు. సూపర్ అంటే సూపర్. ఇప్పుడే చూసుకుని ఉప్పు కారం చూసుకున్నాం అనుకో, ఘాటు చాలా పోతే కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకుందాం. దీనికి మిరియాల పౌడరే ఘాటు, ఇంకేం ఉండదు కదా. ఇదిగో అరకిలో, అరకిలో అంటే ఇది కరెక్ట్గా ముగ్గురికి వచ్చేస్తుంది. ఇష్టపడి తింటారు కదా పిల్లలు, ముగ్గురికే. ఇదేదో చిన్న చిన్న ప్లేట్లో పెట్టి ఓ 10 మందికి వస్తుంది అనుకోకూడదు. పిల్లలు తింటారు కదా ఇష్టంగా. గుడ్లు ఎంత తక్కువ వేసానంటే ఆల్రెడీ మనకి కూర ఉంది కదమ్మా, అందుకని అన్నీ సరిపోయి చాలా సిమ్లో ఉంటుంది. ఇదిగో కర్రీ. ఓకేనమ్మా, ఇదిగో అయిపోయింది కర్రీ. మీకు చూపించడం గురించి సిమ్లో పెట్టి ఉంచాను, కట్టేస్తున్నాను. ఇది చూడండి లుక్ ఎలా ఉంది, బాగుందా? ఓకే, ఇది కూడా ఉప్పు కారం అన్నీ సరిపోయి చక్కగా ఉడికింది.
అదిగో సేమ్ రెస్టారెంట్ స్టైల్లో అంతకన్నా కూడా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అదిగోరా, ఓకే. ఓకేనమ్మా, చక్కగా ఇలా చేసుకోండి. అరకిలోకి అరకిలో రైస్కి అరకిలో చికెను ఇలా చేసుకుంటే కరెక్ట్గా అలా నలుగురికి అలా వచ్చేస్తుంది ఇంట్లో పిల్లలకి. చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసుకోండి. మరి అమ్మా చిన్న మాట, మీరు ఆదరిస్తారని చెప్పి మేము మొదలెట్టాం. ఎందుకంటే మీరు చక్కగా చూడాలి, చూసి పూర్తిగా వీడియో చూడండి. మీకు ఇంకా అర్థం కాకపోతే నిలువు కాకుండా అడ్డంగా చూడండి, అర్థమయ్యేలా మీకు చక్కగా చెప్తున్నాం. మీరు కామెంట్ రూపంలో తెలపండి, మాకు ఇది కావాలి, పాతకాలం వంటలు కావాలి, లేకపోతే నాన్ వెజ్లు కావాలి. ఓకేనమ్మా, చక్కగా మీరు ఏదైనా కామెంట్ రూపంలో పెడితే తప్పకుండా మేము చేసి చూపిస్తాను నేను. ఓకేనమ్మా, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి, బెల్ బటన్ నొక్కండి. మరి మీరు చూడాలి కదా, మీరు చూస్తేనే కదా మాకు లైక్లు వస్తాయి. ఓకేనమ్మా, అందుకని ఇలా చేసుకుంటారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అందుకని ఓకేనా, మంచి రెసిపీతో మళ్ళీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.